బంగారు చిలక ముత్యాల గులక నేనే రహోయ్ మామా, అందాల గిలక కులుకులు చూసి బందీవి అయిపోమా. ఇన్నాళ్ళు కలలే ఈరోజు ఎదురు ఊరేగు సమయాన, సన్నాయి వలన సరిగమ వింటూ సంతోషపడు మామా. కుయిలా రైలా నన్ను పాడించు మురిపానా, గొంతులో మోగిన అనురాగాలు ఇవి నీవేనా. నింగిలో చిరుమేఘాలు ఒడిలోనా, రంగులా విల్లులా నన్ను మార్చేది ఎవరే జానా. బంగారు చిలక బంగారు చిలక ముత్యాల గులక నేనే రహోయ్ మామా, అందాల గిలక కులుకులు చూసి బందీవి అయిపోమా. ఇన్నాళ్ళు కలలే ఈరోజు ఎదురే ఊరేగే సమయాన, సన్నాయి వలన సరిగమ వింటూ సంతోషపడు మామా.